ప్రపంచంలో ఉన్న మొత్తం జనాభాను ఒకే దగ్గరకు చేర్చి వాళ్ళందరితో ఒకేసారి జంప్ చేస్తే ఏం జరుగుతుంది, ఎలాంటి పరిణామాలు సృష్టిస్తుంది అనే విషయాన్ని క్లుప్తంగా తెలుసుకుందాం. ఇలా జరగడానికి ఒక ప్రదేశం తీసుకుందాం. ప్రపంచంలోని ఏడు పాయింట్ మూడు బిలియన్ల ప్రజలందరినీ ఒకే ప్రాంతంలోకి తీసుకొస్తుంటేనే భూమిపై ఒత్తిడి మొదలవుతుంది. అలాంటిది భూమిపై ఉన్న ప్రతి ఒక్కరూ ఒకే సమయంలో ఎగిరి దూకినట్లయితే ఎంత విధ్వంసం సృష్టిస్తుందో. ఒహియో స్టేట్ యూనివర్సిటీలో ఖగోళ భౌతిక శాస్త్రవేత్త పాల్ సుటర్ను మరియు శాండియా నేషనల్ ల్యాబొరేటరీస్లో భౌతిక శాస్త్రవేత్త మార్క్ బోస్లోగ్ల మాటల్లో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ సరిగ్గా ఒకే సమయంలో ఒక అడుగు గాలిలోకి ఎగిరి తిరిగి నేలపైకి వచ్చినప్పుడు గొప్ప శక్తి విడుదలవుతుంది. ఆ మహాశక్తిలో కొంత భాగం మనం వేసుకున్న బూట్లు చెప్పుల్లోకి తిరిగి వెళ్తుంది. మిగిలిన శక్తి గాలి మరియు భూమిలోకి చెదరగొట్టబడుతుంది. కేవలం ఈ శక్తే కనీవిని ఎరుగని అత్యంత బాధాకరమైన పరిణామాలకు దారితీస్తుంది. ఇలా చేయడం వల్ల భూమిపై రెండు వందల డెసిబల్స్తో అతి భారీ శబ్దం ఏర్పడి మానవుని చెవిలో ఉన్న కర్ణభేరి పగిలిపోతుంది. ఎందుకంటే ఒక జెట్ ఇంజన్ టేకాఫ్ సమయంలో నూట యాభై డెసిబల్స్ ధ్వనిని ఉత్పత్తి చేస్తుంది. దానికి మించిన శబ్దం అంటే అది ఖచ్చితంగా చెవులకు నష్టం వాటిల్లుతుంది. మరియు మానవుడి వినికిడి శక్తి నూట ఇరవై డెసిబల్స్ వరకు మాత్రమే ఉంటుంది. భూమి కంపించడం మొదలవుతుంది. అలాగే వంద అడుగుల ఎత్తైన అలలతో సునామీలు కూడా సృష్టించబడతాయి. భూమిపై నాలుగు నుంచి ఎనిమిది తీవ్రతతో భూకంపానికి కూడా దారితీయవచ్చు. అంటే అది తేలికపాటి వణుకు నుండి మొదలై ఎంత పెద్దదైనా కావచ్చు. అంతేకాకుండా భూమిపై ఉండే భవనాలు, వంతెనలు, రైల్వేలు, విద్యుత్ లైన్లు పెద్ద విధ్వంసంకు గురవుతాయి. ఇవన్నీ భూమిపై జరుగుతున్నప్పటికీ దాని ప్రభావాలు బాహ్య అంతరిక్షంలో కనిపించవు. కానీ భూమి యొక్క కక్షను మార్చడానికి కూడా దారితీయవచ్చు.